Hello viewers, welcome to Oneindia Telugu. నిన్న చెన్నై సూపర్ కింగ్స్కి ముంబై ఇండియన్స్కి మధ్య జరిగిన మ్యాచ్ కూడా హోరా హోరీగా సాగింది. ఆద్యంతం ఉత్కంఠ భరితంగా సాగిన ఈ మ్యాచ్లో అందరి చూపు ధోనీ వైపు ఉంది. మరికొందరు చూపు ముంబై ఇండియన్స్కి రథసారథిగా, మాజీ రథసారథిగా వ్యవహరించిన రోహిత్ శర్మ పైన ఉంది. బట్ రోహిత్ శర్మ యాజ్ యూజువల్ అనుకున్నట్లుగానే తన రికార్డుల పరంపరను అలాగే కొనసాగిస్తూ డక్అవుట్ అవుతూ వచ్చాడు. అయితే ఇక్కడ Mumbai Indians పూర్తిగా కష్టాల్లోకి పోయింది అనుకున్న టైంలో ఒక యువ క్రికెటర్ వచ్చాడు. రావడం రావడమే chennai super kings పాలిట సింహ స్వప్నంలా మారాడు. ధోనీ సైతం అప్రిషియేట్ చేసే విధంగా తన గుగ్లీలతో మొత్తాన్ని తిప్పిపడేశాడు. కేరళ నుంచి వచ్చిన విఘ్నేష్ తన మొత్తం ప్రతిభని తన ఫస్ట్ మ్యాచ్లో చూపించడం జరిగింది. ఏకంగా 3 వికెట్లు కూడా తీసి మ్యాచ్ని పూర్తిగా టర్న్ తిప్పాడు. అసలు నిన్న విఘ్నేష్ లేకపోతే గేమ్ ఇంకోలాగుండేదని చాలామంది చెప్పుకుంటూ ఉంటున్నారు. అంటే పూర్తిగా సిఎస్కే వైపే గేమ్ మారిపోయి ఉండేది, వన్ సైడ్గా మారిపోయి ఉండేది. ఎలాగో ధోనీ ఫ్యాన్ బేస్ ఉంది, కెప్టెన్ ఎవరైనా కానీ అక్కడ శాసించేది మాత్రం చెన్నై సూపర్ కింగ్స్ని ధోనీనే. కానీ Mumbai Indians విషయంలో అలా జరగలేదు. సో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఒక చిన్న ప్లేయర్, కేరళ నుంచి వచ్చిన అతి చిన్న వ్యక్తి, కనీసం మూతి మీద మీసాలు కూడా లేని వ్యక్తి ధోనీ చేతే అప్రిషియేషన్స్ పొందాడంటే అసలు ఎవరు ఇతను అనేది బాగా ట్రెండింగ్లోకి వచ్చేసింది. ఒక్కసారి విఘ్నేష్ కెరియర్ అలా ఉంది, విఘ్నేష్ బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒకసారి చూసుకుందాం. విఘ్నేష్ తండ్రి auto driver. So auto driver కొడుకుగా ఈ ఐపీఎల్లోకి అరంగేట్రం అయితే చేయడం జరిగింది. సో రోహిత్ శర్మ స్థానంలో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి నిన్న మొత్తం మీద 3 వికెట్లు తీయడం జరిగింది. లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్గా మొత్తం బౌలింగ్ చేసి శివన్ దుబే వికెట్ని తీశాడు. దాంతోపాటు దీపక్ హుడాతో పాటు మొత్తం 4 ఓవర్లో 3 వికెట్లు తీసి 32 పరుగులు మాత్రమే ఇవ్వడం జరిగింది. మొత్తం మ్యాచ్ అయిపోయిన తర్వాత చెన్నై సూపర్ కింగ్స్కి సంబంధించి బ్యాక్ బోన్గా ఉండే ధోని వచ్చి అప్రిషియేట్ చేశాడు. తనకి మరిన్ని మెళకువలు కూడా అందించాడు. ఏ టైంలో ఎలాంటి బౌలింగ్, కొన్ని కొన్ని సందర్భాల్లో అతను లూజ్ బాల్స్ కూడా వేయడం జరిగింది. ఆ లూజ్ బాల్స్ వల్ల వచ్చే నష్టాన్ని కూడా ధోని అతనికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒక యువ క్రికెటర్కి ధోని లాంటి వ్యక్తి నిన్న ఆ టైంలో వచ్చి అలాంటి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటే ఎవరికైనా అది ఒక పెద్ద డ్రీమ్, ధోనీని ఒకసారైనా కలవాలి, ధోని చేత అప్రిషియేషన్స్ పొందాలనేది. కానీ నిన్న అది పూర్తిగా విఘ్నేష్ అయితే అందుకోవడం జరిగింది. నిన్న మ్యాచ్ మొత్తం మీద సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా తనే నిలిచాడు. బేస్ ప్రైస్కే అతన్ని Mumbai Indians అయితే దక్కించుకోవడం జరిగింది. లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ అయిన ఇతను కేరళలోని మల్లవరం ప్రాంతానికి చెందినవాడు. సో జట్టు 30 లక్షలకు మాత్రమే కేవలం అతన్ని దక్కించుకుంది. కానీ తను ఎక్కడా కూడా తన ఎక్స్పెక్టేషన్స్ని కానీ తను ఎక్కువ ఎక్కడైనా తక్కువ ధరకు వచ్చానని కానీ తను ఫీల్ అవ్వలేదు. సో తను ఆడిన సీనియర్ లెవెల్తో చాలా మంది సీనియర్లతో ఆడుతున్నాననే టెన్షన్ కానీ ప్రెషర్ కానీ ఎక్కడా లేదు. చాలా క్లియర్ కట్గా తన గుగ్లీని అయితే డెలివరీ చేయడం జరిగింది. అండర్ 14లో, అండర్ 19లో చాలా అత్యుత్తమమైన ప్రతిభనైతే అతను కనబరచడం కూడా జరిగింది. 2 మ్యాచ్ల్లో మొత్తం అతను గతంలో ఆడిన ఈ 2 మ్యాచ్ల్లో కూడా చాలా అత్యుత్తమంగా బౌలింగ్ చేసి కీలకమైన వికెట్లను అయితే తీయడం కూడా జరిగింది. తమిళనాడు ప్రీమియర్ లీగ్లోనూ చాలా అత్యుత్తమమైన ప్రదర్శన కనబరచడం అయితే జరిగింది. సో ఈ యువ క్రికెటర్ Mumbai Indians తరపు నుంచి గతంలో మనం చూసుకున్నాం, చాలామంది ఆడి బీసీసీఐ ద్వారా ఇంటర్నేషనల్ గేమ్స్ ఆడారు. సో విఘ్నేష్ కూడా టీమిండియాకి మరో కాబోయే కీలకమైన స్పిన్నర్ కాబోతాడని చాలామంది ఆశిస్తున్నారు. సో మనం కూడా విఘ్నేష్ టీమిండియాలోకి రావాలి, చాలా కీలకమైన మ్యాచ్లు ఆడాలని మనం కూడా కోరుకుందాం. Thank you for watching.